హాయ్, హలో, అస్సలం లేకుం, నమస్తే. నేను మీ దుహా మెహవీష్. ఇవాల్టి స్పెషల్ బగారా రైస్ చాలా సింపుల్ అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. వేడి వేడి బగారా రైస్లో మనకి నచ్చిన కూరతో పాటు తింటుంటే ఆహా అద్భుతం కదండి. అయితే ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా ఫ్రెండ్స్? మరి ముందుగా ఒక గిన్నెలోకి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్, అలాగే కొన్ని స్పైసెస్ అనగా నాలుగు నుంచి ఐదు లవంగాలు, నాలుగు నుంచి ఐదు యాలకులు, వన్ ఇంచ్ చెక్క, రెండు స్టార్ అనస్, కొద్దిగా జాపత్రి, రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులు, కట్ చేసిన ఉల్లిపాయలు రెండు నుంచి మూడు, సెంటర్కి కట్ చేసిన పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా. వీటన్నిటిని వేసి మంచిగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా దోరగా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు కాస్త వేగనివ్వండి. ఇలా ఒక నిమిషం పాటు మంచిగా వేగిన తర్వాత ఇందులోకి గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనాని వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి, ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు. ఇప్పుడు ఇందులోకి మంచిగా బీట్ చేసిన పెరుగు హాఫ్ కప్, రుచికి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ చిటికెడు జాజికాయని తురిమి వేయండి. మరి ఎక్కువ అయితే వేయకండి, ఇది జస్ట్ నేను ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని వేసి మరొక నిమిషం పాటు మంచిగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి టూ గ్లాసెస్ రైస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని వేసి వాటర్ని మంచిగా మరగనివ్వండి. ముందుగానే టూ గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. వాటర్ బాగా మరిగేటప్పుడు రైస్ని ఇప్పుడు ఇందులోకి వేసి one or two times just అలా ఒకసారి కలిపి పైన మూత పెట్టి first five minutes high flame మీద and then second five minutes లో ఫ్లేమ్ మీద ఉంచి మధ్య మధ్యలో రైస్ని ఒకసారి పైకి కిందికి కలుపుతూ ఫైనల్గా పైన కొన్ని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్. వేడి వేడిగా ఎంతో టేస్టీ అయిన bagara rice ready. Veg and non veg మీకు నచ్చిన కర్రీతో ఎంజాయ్ చేయండి. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం ఈ బగారా రైస్ని తయారు చేసుకున్నాము. ఈవెన్ బ్యాచిలర్స్, లెర్నర్స్, బిగినర్స్ ఎవరైనా సరే అండి ఇట్టే సింపుల్గా తయారు చేసేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Take care, bye.